Sama six TV news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని అతి పురాతనమైనటువంటి సంగమేశ్వర స్వామి గుడి బండ మీద భక్తులకు తెలిసినటువంటి సంగమేశ్వర స్వామి గుడి శివ పార్వతుల నిలయం వంద సంవత్సరాల పైబడి ఉన్నటువంటి ఈ గుడి ఎంతో పవిత్రత కలిగినటువంటి గుడి. గుడిలో ధ్వజస్తంభం ఏర్పాటు చేయడం జరిగింది మరియు హనుమాన్ విగ్రహం జరుగుతుంది. ఆలయ కమిటీ మెంబర్లు ఇందులో పాల్గొని స్వామి కృపకు పాత్రులయ్యారు.
మరి
రేపు వచ్చేప్పుడు రేపు
దాన్ని బట్టి అది మీ ఇప్పుడు తెలుసుకునే దాన్ని రెండు మాటలు చెప్పాలన్నా టైం రెండు నిమిషాలు, నాలుగు నిమిషాలు.
తెలిసిన విషయం చెప్పండి. రెండు నిమిషాలు, మూడు నిమిషాలు చెప్పండి.
ఆయనకు కాన్సెప్ట్ చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు ఉద్దేశం ఏంటి?
ఫస్ట్ ఏంటంటే ఇవాళ ఒక జాత ఏ విశేషం ఏంది ఈరోజు
ఈ కార్యక్రమం చెప్తాను. గుడి గురించి చెప్పాలి అంటే
గుడి గురించి చెప్పాలంటే లాస్ట్ ఎండింగ్లో చెప్పండి.
గుడి గురించి కూడా చెప్పండి. పురాతన
సమయం నాకు సమయం మొత్తం మీరు ఎంత చెప్పండి, దాన్ని బట్టి రెండో చెప్పేస్తాను. పది నిమిషాలు, ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు.
మీరు మీరు ఎంతైనా తీసుకోండి, మేము కట్ చేసుకొని మళ్ళీ చేసుకుంటాం.
ఓకే ఓకే, అట్లయితే సరే.
అర్ధ గంట చేసినా మేము గైడ్
ఇవన్నీ
అర్థమైంది అర్థమైంది.
చేస్తాం.
ఆయన పంతులు గారు ఏమనుకుంటారంటే ఎంతసేపు అయితే బాగా వస్తుంది అన్నట్టు ఉద్దేశం.
మరి
లింగాలు కూడా మరి రెండు ఉన్నాయి ఇక్కడ,
మొత్తం మాటల్లో రికార్డ్
అది చెప్తా దానికి.
వేరొక ప్రతిష్ట.
కొద్దిగా కొద్దిగా దగ్గర విషయం వీడియో వస్తారా మంచిగా? ఒక్కటి సరిపోదే.
వస్తుంది మనదే.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ కోమటిబండ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఉమా సంగమేశ్వర స్వామివారి దేవాలయంలో గత రెండు రోజులుగా ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడి భక్తులందరూ సమూహంగా ఏర్పడి అతి ప్రాచీనమైనటువంటి ఈ క్షేత్రంలో ఉమా సమేతుడైన ఆ సంగమేశ్వరుని యొక్క క్షేత్రమునందు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, శిఖర ప్రతిష్టాపన, అలాగే ఇది ఒక గిరి అంటే కొండ, కోమటి బండ అంటారు ఇక్కడ. ఇది ఒక కొండ. ఈ కొండ పైన ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటే బాగుంటుంది. ఇక్కడ ప్రాచీనమైనటువంటి విగ్రహం ఉండేది. మరి ఇక్కడ నూతనంగా ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే కనుక భక్తులకి చక్కగా ఆనందదాయకంగా ఉంటుంది క్షేత్రంలో అని చెప్పేసి అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయబోతూ ఉన్నారు. రేపటి ఉదయాన ఇవి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. విశేషంగా చెప్పుకోవాలంటే ఈ కోమటిబండ ఈ ప్రాంతంలో ఈ కొండపైన ఈ గిరిపైన వెలిసి ఉన్నటువంటి ఉమా సంగమేశ్వర స్వామి వారి ఆలయం సుమారుగా ఒక ఐదారు వందల సంవత్సరాల క్రితంది అనేటువంటి చరిత్ర ఇక్కడ తెలుస్తూ ఉంది. మనకు ఇక్కడ ఈ విధంగా ఉన్నటువంటి క్షేత్రం మనకు కాళేశ్వరంలో కనబడుతుంది. ఒకే పానమట్టం పైన స్వామివారు అమ్మవారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. అక్కడ శివుడు యముడు కాళేశ్వరంలో ఉంటారు. ఇక్కడ అమ్మవారు స్వామివారు ఇద్దరు స్వయంగా వెలిసి ఉన్నారు ఒకే పానమట్టం పైన. మరి ఇది చాలా విశేషమైనటువంటిది. ఇది గ్రామీణ ప్రాంతంలో ఉండడం చేత అందరికీ ఇంకా తెలిసినట్టుగా లేదు. కానీ ఇప్పుడు ఈ మీడియా ద్వారా మరి ప్రజలందరూ కూడా తెలుసుకుని ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శిస్తే ఇంత విశేషమైనటువంటిది, ఇంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఇంత దగ్గరలో ఉందా అనేటువంటి ఆశ్చర్యం మాత్రం అందరికీ కలగక మానదు. ఎందుకనంటే ఇక్కడ ఈ క్రతువు చేస్తున్నటువంటి సందర్భంలో మేము చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా లింగ రూపంలో ఒకే పానమట్టం మీద కనబడడం అనేటువంటిది చాలా విశేషం. ఇంకా విశేషం ఏంటంటే అతి ప్రాచీనమైన ఈ కొండపైన మరి మిషన్ భగీరథ అనేటువంటి మన తెలంగాణ ప్రాంతంలో ఇతఃపూర్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఏర్పాటు చేసినటువంటి మిషన్ భగీరథ కూడా ఇక్కడే ఉంది. ఆ ఏర్పాట్లు చేసి ఉన్నాయి. ఆ సందర్భంలో ఈ క్షేత్రానికి ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అనేటువంటి వాతావరణంలో కూడా ఈ కోమటిబండ గ్రామ ప్రజల కోరిక మేరకు ఈ క్షేత్రానికి కొంత స్థలాన్ని కేటాయించి మిగతా భాగంలో ఆ సంస్థ వారు ఆ మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేసుకుని ఉన్నారు. మరి ఇక్కడ ఈ స్వామివారిని దర్శిస్తే తరించడమే. ఎందుకంటే క్షేత్రం ఉండడము, క్షేత్రంలో ఉండేటువంటి వాతావరణం అంతా కూడా అలా ఉంది. ఈ కోమటిబండ మీద వెలిసి ఉన్నటువంటి ఉమా సంగమేశ్వర స్వామివారిని దర్శించుకున్నట్లయితే కనుక ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి విశేషం ఏంటంటే సంతానం లేనివారు, వివాహం కాని వారు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకొని దర్శించి ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకుంటే కనుక ఎటువంటివైనా సమస్యలు తీరిపోతాయని, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందనేటువంటి ముఖ్య ఉద్దేశం ఇక్కడ ప్రాంతవాసులది. ఇక్కడ విశేషంగా ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం కొండ ప్రాంతంగా ఉన్నటువంటి ఇదంతా కూడా ఒక నాలుగు కిలోమీటర్ల చుట్టూ నడుచుకుంటూ వచ్చి ఇంటి నుండే జలాలు తీసుకొని వచ్చి ఇక్కడికి స్వామివారికి అభిషేకం చేయడం అనేటువంటి జరుగుతూ ఉండేదంట. మరి ఇప్పుడు మాత్రం కొంత సౌకర్యాలు ఏర్పడ్డాయి. క్షేత్రం వరకు రోడ్డు ఉంది, ఇక్కడ దాకా వస్తూ ఉన్నారు. ఇక్కడ శ్రావణ మాసంలో వనభోజనాలని, కార్తీక మాసంలో వనభోజనాలని ఇక్కడ ప్రాంతం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ఈ మీడియా ద్వారా ఇప్పుడు అందరికీ తెలిసింది కాబట్టి ఇక ప్రతి సోమవారం కూడా ఇక్కడికి రావచ్చు.
ప్రతి సోమవారం భజన
అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి విశేషంగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనవచ్చును.
భజన కార్యక్రమం, అన్నదానం.
ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఇక్కడ ప్రతినిధులు ఈ క్షేత్రంలో వచ్చేటువంటి వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్నీ అనుకూలంగా ఉండేటు ఉండేట్టుగా దర్శనానికే కానీ, కాస్త సేద తీరడానికే కానీ, స్వామివారి దగ్గర భజన కార్యక్రమాలు చేసుకోవడానికే కానీ, అన్నప్రసాదాలు చేసుకుని అందరికీ అన్నదానం అన్నప్రసాదం అందరికీ అందేట్టుగా చేసుకోవడానికే కానీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో విశేషంగా దేశపతి రాజశేఖర శర్మ గారు విశేషంగా సంకల్పం చేసి ఈ క్షేత్రంలో నిత్యారాధన జరగాలి, నిత్యం అభిషేకం జరగాలి అనేటువంటి సంకల్పం చేత ఇక్కడ అర్చక స్వాములు కూడా ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది. మరి ఇక్కడ ఈ ప్రతి సోమవారం కూడా విశేషంగా అభిషేకానికి జనాలు వస్తూ ఉంటారు, అభిషేకం చేసుకుంటూ ఉంటారు. విశేషమైనటువంటి మాట ఒక్కటే, మన తెలంగాణ ప్రాంతంలో ఇంత ప్రాచీనమైన దేవాలయం ఒకటి ఉందా అనేటువంటిది ఆశ్చర్యం కలిగింది. కాబట్టి జనాలందరూ కూడా చూ వీక్షిస్తున్నటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా కోమటిబండ మిషన్ భగీరథ ఆ ప్రా ట్యాంక్కి వెనుక వైపున క్షేత్రం ఉంది తూర్పు భాగంలో. ఇక్కడికి వచ్చి చూస్తే కనుక సుమారుగా ఇటు చుట్టుపక్కల కూడా ఉండేటువంటి క్షేత్రాలన్నీ కూడా ఇక్కడ నుంచి కనబడుతూ ఉంటాయి. ఇటు వర్గల్ క్షేత్రము, నాచగిరి క్షేత్రము, ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. అటు నుంచి ఇటు వెళ్ళే వాళ్ళు, ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళు మధ్యలో కోమటి బండను కంపల్సరిగా తప్పనిసరిగా దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ఇక్కడ ప్రతినిధులు అలాగే భక్తులు ఇక్కడ పూజించేటువంటి అర్చక స్వాములందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి తరించాలని మా ప్రార్థన.